కడప జిల్లా ఒంటిమిట్ట అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు డిసెంబర్ 22వ తారీఖు నుంచి అన్ని గ్రామాలకు చేరుతాయి. గ్రామాలకు చేరి అక్షంతలు ఆయా గ్రామాల్లోని దేవాలయాల్లో నిల్వ చేయబడతాయి. నిల్వ చేసిన అక్షంతలను ప్యాకెట్ల రూపంలో జనవరి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ప్రతి ఇంటికి అయోధ్య నిర్మాణ నమూనా ఫోటో మరియు కరపత్రాలు, అక్షంతలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు వేణుగోపాల్ రాజు, సీనియర్ బీజేపీ నాయకుడు బాలరాజు, శివరాజు, పాటూరు గంగిరెడ్డి, భాస్కర్ రెడ్డి, పెండం గురుఅయ్య, మహిళా భక్తులు పాల్గొన్నారు.
అయోధ్యలో జనవరి 22వ తారీఖున జరగబోయేటటువంటి రాముని యొక్క బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుంచి వచ్చినటువంటి మనకు అక్షంతలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా అన్ని ఇళ్లకు చేర్చేటటువంటి భాగంలో భాగంగా ఇవాళ అన్ని రాష్ట్రాలకు, అన్ని జిల్లాలకు, అన్ని మండల కేంద్రాలకు చేరినాయన్నమాట. ఈ యొక్క మండల కేంద్రాల్లో ఉన్నటువంటి అక్షంతల్ని రేపు 22వ తారీఖున డిసెంబర్, అంటే ఒక 3 రోజులకు మనం అన్ని పంచాయతీలకు, అన్ని గ్రామాలకు కూడా చేర్చేటటువంటి వ్యవస్థ ఇక్కడి నుంచి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఆ యొక్క మనం తీసుకొని పోయినటువంటి అక్షంతల్ని మనం మన గ్రామాలలో దేవాలయాల్లో ఉంచుకొని ప్రతిరోజు కూడా పూజలు చేసుకుంటూ అవి ఎప్పుడు మనం ప్రతి ఇంటికి కూడా చేర్చాలనేటువంటి విషయాన్ని మనం జనవరి 1వ తేదీ నుంచి 5వ తారీఖు లోపల, ఈ 5 రోజుల లోపల మనం ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతల్ని మనం ప్రతి ఇంటికి చేర్చే రకంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. ఆ రకంగా తర్వాత 22వ తారీఖున జరగబోయేటటువంటి ఆ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం రోజున, అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల లోపల అక్కడ 22వ తారీఖున జనవరి జరగబోయేటటువంటి దాన్ని మనం అందరం కూడా వీక్షిస్తాం. మరి టీవీల ద్వారా, పత్రికల ద్వారా మరి అన్ని రకాలుగా కూడా మనం వీక్షిస్తాం. మరి ఆ రోజున మనం మన దేవాలయాల్లో అందరం కూడా భజనలు, కోలాటాలు, నృత్యాలు, రకరకాలైనటువంటి విన్యాసాలతో, ఆ యొక్క రామనామ సంకీర్తనలతో మరి ఒక పండుగ వాతావరణంలో దేశమంతా జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ మనకు 22వ తారీఖున ప్రపంచ దేశాలంటిలో ఉన్నటువంటి ప్రతినిధులంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. అదే రకంగా దేశంలో ఉన్నటువంటి స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, మన యొక్క ప్రధానమంత్రి గారు, అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క శ్రీరామచంద్రుని మందిర నిర్మాణంలో మరి ఆ యొక్క బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోయేటటువంటి కార్యక్రమంలో అందరూ కూడా ఉంటారు. అందులో భాగంగా మనం ఇక్కడ ఈ యొక్క అక్షంతల్ని మనం మరి ప్యాకెట్స్ లో ఉంచి వాటిని తయారు చేస్తున్నాం.